New ఇయర్కి మంచిగా గ్రేవీ వచ్చేలాగా ఒక సింపుల్ మటన్ కర్రీ చేద్దామా? మటన్ని ఉప్పు పసుపు వేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ఒక కప్పు పెరుగు, కొంచెం నూనె, ఇంకా నిమ్మరసం అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఉల్లిపాయ, టమాటా, నువ్వులు పేస్ట్ చేసి వేసాను అనమాట. అది కూడా వేసేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా పైకి తేలుతున్నప్పుడు మీకు ఎంతవరకు గ్రేవీ కావాలో అంతవరకు కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. Rice, Chapati, బిర్యానీ, పులావ్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అన్నట్టు అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. బాయ్.